ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా వేలాది మందికి నిత్యం అన్నదానం చేసి అపర అన్నపూర్ణమ్మగా తెలుగు ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన డొక్కా సీతమ్మ 116వ వర్ధంతిని పురస్కరించుకుని వారి నిస్వార్థ సేవలను స్మరించుకుంటూ ఆ మహనీయురాలికి శిరసు వంచి నమస్కరిస్తూ వినమ్రపూర్వకంగా నివాళులు అర్పిస్తున్నామని ఆర్టీసీ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. స్థానిక పార్టీ కార్యాలయంలో డొక్కా సీతమ్మ 116వ వర్ధంతి సందర్భంగా ఏలూరు పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పిస్తూ నిత్య సేవకులు, అయ్యప్ప స్వామి భక్తులు, జనసేన నాయకులు జగపతి మనోహరం స్వామి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ఎటువంటి పురస్కారాలు ఆశించకుండా సుమారు 50 సంవత్సరాల పాటు పేదలకు, ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా ఆహారాన్ని అందించి అపర అన్నపూర్ణమ్మగా ఆంధ్రప్రదేశ్ ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ 116వ వర్ధంతిని పురస్కరించుకుని వారి నిస్వార్థ సేవలను స్మరించుకుంటూ ఘనంగా నివాళులర్పించారు. ఉభయ గోదావరి జిల్లాలో అన్నపూర్ణమ్మగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ 116వ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని మనోహరం గురుస్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలకు సైతం డొక్కా సీతమ్మ పేరు పెట్టడం జరుగుతుందని అన్నారు. జగపతి స్వామి మాట్లాడుతూ డొక్కా సీతమ్మ 116వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నామని, ప్రతి సంవత్సరం తాము ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అలాగే ఈ సంవత్సరం కూడా జనసేన పార్టీ కార్యాలయంలో పెట్టడం జరుగుతుందని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు, మెగా అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పుడు మైక్లో చెప్పండి.
మధు, మైక్లో చెప్పు ఒకసారి.
సందర్భంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. కావున అందరూ వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం
రాజానా కొంచెం క్లియర్ చేసి వెళ్ళిపోండి వెళ్ళేటప్పుడు కడుపులో. అలాగా అలాగా. ఓకే. నూరేళ్ళు మంచి ఆరోగ్యంగా జీవించు.
సేవలు జరుగుతుంటాయి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈ రోజున మరి తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారు జయంతి సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఈ రోజున మరి అన్నదాన కార్యక్రమాన్ని మనోహర్ గురుస్వామి పెడతాం జరిగింది. అది జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వారి యొక్క సౌజన్యంతో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రంలోని అనేకమైనటువంటి స్కీములకి మరి పేరు కూడా డొక్కా సీతమ్మ గారి పేరుని పెట్టాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఆకలితో ఉన్నప్పుడు డొక్కా సీతమ్మ పేరుతో జనసేన పార్టీ నుంచి కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. మరి డొక్కా సీతమ్మ గారు అంటే అన్నం లేనటువంటి వారికి, ఆకలితో ఉన్నటువంటి వారికి మరి ఎంతమంది వచ్చినా కానీ వారికి అన్నం పెట్టి వారి యొక్క ఆకలిని తీర్చేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆమె వర్ధంతి సందర్భంగా ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయంలో మనోహర్ గురుస్వామి వారి యొక్క సౌజన్యంతో ఈ రోజున పార్టీ కార్యాలయంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వచ్చినటువంటి వారందరికీ కూడా వారికి ఈ యొక్క ఆహారాన్ని అందించి వారి యొక్క ఆకలి తీర్చే విధంగా ఈ కార్యక్రమం తీసుకుంటారు.
జై శ్రీరామ్. ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి 116వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నేను అన్నదానం చేస్తూ ఉంటాను స్వామి. అలాగే ఈ సంవత్సరం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాట మేరకు మా అభిమాన కథానాయకుడు జగపతి గారి ఆశీస్సులతో, అలాగే మా ఏలూరు ఇన్ఛార్జి మన జనసేన పార్టీ అధ్యక్షుడు మన ఇన్ఛార్జి రెడ్డప్ప నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం స్వామి. ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకు, పెద్దలకు, మన జనసైనికులకు, వీర మహిళలకు, ఇక్కడికి విచ్చేసిన భిక్ష కార్యక్రమం అదే అన్నదాన ప్రసాదం స్వీకరిస్తున్న వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అలాగే ఈ మహోన్నతురాలైన డొక్కా సీతమ్మ గారి చిత్రాన్ని సినిమా రూపంలో తీస్తున్న మా దర్శక నిర్మాతలకు, నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, అలాగే ఈ చిత్రం విడుదల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రేక్షక దేవుళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.